మొహియుద్దీన్ ఖాదరి. నేను ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్లో పోయి నేషనల్ గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. నేను మా కోచ్ సాయి కిరణ్కి, మా నాన్నకు, నాకు సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదములు చెబుతున్నాను. నన్ను పిలిచి న్యూస్లో పెడుతున్న అందరికీ, మన ఆత్మకూరు వాళ్ళకి అందరికీ నేను ధన్యవాదములు చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఆల్ ఇండియా పెన్కాక్ సిలాట్ పోటీలలో నా కుమారుడు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అంతకుముందు శ్రీకాకుళంలో రాష్ట్ర స్థాయి పోటీలలో కూడా గోల్డ్ మెడల్ సాధించాడు. సయ్యద్ ముహియుద్దీన్ ఖాదరి నా కుమారుని పేరు. నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. చాలా కష్టపడ్డాడు. దీనికంతటికీ కారణం అతని కోచ్, అతని పేరు సాయి కిరణ్. తర్వాత మన ఆత్మకూరు నుంచి ఇద్దరు పిల్లలు మెడల్స్ సాధించడం జరిగింది. అందులో మావాడు మొహియుద్దీన్ ఖాదరి గోల్డ్ మెడల్ సాధించాడు. ఇంకొక అబ్బాయి మొహమ్మద్ హనీఫ్ సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయారు. కాబట్టి నాకు చాలా గర్వంగా ఉంది. ఈ విధంగా అందరూ మనకు ఇక్కడ ఆత్మకూరు వాసులందరూ ఈ విధంగా పిలిచి సన్మానం చేయడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది.
భవిష్యత్తులో ఇంకా?
భవిష్యత్తులో ఇంకా ఇంకా మావాడు ఇంకా మంచి ప్రదర్శన చేసి ఇంకా మెడల్స్ సాధించాలని దేవుని కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులతో వాడు ఇంకా పై స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను.